హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు?
హ్యాపీ దీవాళి అను.
అందరికీ హ్యాపీ దివాళీ అండి. ఇంకా ఈ రోజు అయితే మా ఇంట్లో దీపావళి సామాన్లు అయితే వచ్చేసాయి. ఇంకా మా పతి గారు అయితే దీపావళికి సంబంధించిన క్రాకర్స్ అయితే తీసుకొచ్చారండి.
ప్యాకెట్లు
ఇంకా మా బుడ్డోడు సంతోషానికి అయితే అవధులు లేవు. ఇంకా మూడు రోజులు మట్టి చెప్తున్నారు, వాళ్ళ డాడీకి నాకు క్రాకర్స్ అయితే తీసుకురావాలి, నేను కాల్చాలి డాడీ అని అడుగుతా ఉన్నాడండి. మాకు చెప్పకుండా తీసుకొచ్చారు. ఇంకా పెద్ద పెద్ద బాంబులు అయితే ఏం తెప్పించుకోలేదు, మాకు తెలిసి మట్టుకి చిన్న చిన్న అయితే తెప్పించుకున్నామండి. అదేనండి, చిచ్చుబుడ్లు, కాకరొత్తులు, మతాబులు, పాంబిళ్ళలు, తాళ్ళు అయితే తెప్పించుకున్నాము. ఇవి అయితే మాకు ఎక్కువ తెలుసండి. ఇంకా నాకు అంత పెద్ద పెద్ద బాంబులు కాల్చడం కూడా రాదు. ఇంకా కొవ్వొత్తులు అయితే తెప్పించుకున్నాను. ఇంకా రేపు ఏదో ఒక స్వీట్ అయితే చేద్దామని అయితే సేమియా సగ్గుబియ్యం అయితే తెప్పించుకున్నానండి. ఇంకా అందరైతే హ్యాపీగా దీపావళి చేసుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే చిన్న పిల్లలు ఉంటారు కదా, ఇంకా వాళ్ళ చేతులు కాల్చుకుంటారు, చూసి కాల్చుకోండి. అందరికీ హ్యాపీ దీపావళి. మళ్ళీ చెప్తున్నా, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వీడియో సబ్స్క్రైబ్.